నా పేరు వెంకటేశప్ప అండి. మాది ఎమ్మిగనూరు అండి, కర్నూలు డిస్టిక్. ఇక్కడ నేను మోదీకేర్ తరఫున కొన్ని సరుకులు ప్రతి నెల కొంటున్నానండి. ఇట్లా ప్రతి నెల నేను కొంటూ ఉండడం వల్ల నాకు 6 నెలలు కలిసి 6 నెలలు కంటిన్యూ కొనడం వల్ల ఒక నెల సరుకులు ఫ్రీ ఇవ్వడం జరిగింది. అది ఫస్ట్ లాయల్టీ కింద అవి మనకు ₹6,680 సరుకులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ లాయల్టీ ప్లస్ కింద అంటే 6 నెలలు కొన్న తర్వాత ఒక నెల సరుకులు ఫస్ట్లో ₹6,680 సరుకులు వచ్చాయండి. ఇప్పుడు రెండోసారి మళ్ళీ కంటిన్యూ అట్టే కొనడం వల్ల 6 నెలలు మళ్ళీ కంటిన్యూ కొనడం వల్ల నాకు లాయల్టీ ప్లస్ కింద నాకు ₹10,500 సరుకులు నాకు ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఆ 10,500 సరుకులే ఇవి, మీరన్నీ చూడవచ్చు. ఇవన్నీ నా ఇంటికి ఫ్రీగా మోదీకేర్ తరఫున నాకు అందివ్వడం జరిగింది. మళ్ళీ ఇటువంటి ప్రోడక్ట్స్ బయట ఎక్కడ ఇవ్వరు, ఒక్కటి కూడా బయట ఇవ్వరు. మళ్ళీ నేను కంటిన్యూ కొనడం వలన నాకు ఇక్కడ ₹10,500 సరుకులు ఫ్రీ ఇవ్వడం జరిగింది లాయల్టీ ప్లస్ కింద. ముందుగా మళ్ళీ ₹6,680 సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ మీద 12 నెలలు కలిసి నాకు 17,100 సరుకులు పైనే రావడం జరిగింది. చూడండి, ఇంత సరుకులు ఒక్క సంవత్సరంలోనే 17,000 సరుకులు ఇవ్వడం ఎవరు సాధ్యం కాదు. మన మోదీకేర్లో అది సాధ్యమైంది. కాబట్టి ఇక్కడ ఏమంటే ఓన్లీ నేను షాప్ చేంజ్ చేయడం వల్ల నాకు ఇవన్నీ సరుకులు రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ షాప్ చేంజ్ చేస్తే మన ఇంటికి సరుకులు, ఇటువంటి సరుకులు మనం ఫ్రీ తీసుకోవచ్చు. కాబట్టి అందరూ గమనించవాలని కోరుతున్నాము. కానీ ఇటువంటి అవకాశం ఇచ్చిన కంపెనీ ఎండి సమీర్ మోదీ సార్కి, మన కంపెనీ మోదీకేర్ కంపెనీకి మనకి ఇంత అవకాశం ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు గమనించవలసిందని కోరుతున్నాను. కానీ ఈ అవకాశం ప్రతి ఒక్కరు తీసుకోవాలి. ప్రతి ఇంట్లో ఈ అవకాశం సంతోషం చూడాలని నేను మా ఇంటి పల్లె పల్లె ఇంటి అందరి సమక్షంలో కూర్చున్న మాట్లాడే విషయాలండి. ఇవందరూ తీసుకోవాలని కోరుతున్నాను sir. Thank you, thank you ఈ అవకాశం ఇచ్చిందండి.